రోజు నుంచి అనగా 9, 10 తారీఖుల్లో అయితే పెన్షన్ల వెరిఫికేషన్ కి సంబంధించి అయితే బృందాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ముఖ్యంగా వచ్చేసి డిఆర్డిఏ నుంచి ఒక అధికారి, సచివాలయం నుంచి ఒక అధికారి వచ్చి వివరాలను అయితే సేకరిస్తారు. అలాగే ఒక జిల్లాలోని ఒక్కొక్క మండలాన్ని అయితే పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకున్నారు. ప్రస్తుతానికి ఈ లిస్టు నేను ఒక లిస్ట్ అయితే చెప్తానండి. ఆ లిస్టు ఇక్కడ మన డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను, ఆ లాంగ్ వీడియోలో అయితే ఉంటుంది. ఆ లిస్ట్ లో ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ మండలాల్లో అయితే ప్రస్తుతానికి అయితే పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతుంది అనేది అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది సచివాలయ ఉద్యోగులు అంటే మన సచివాలయం కాదండి, వేరే మండలంలోని మన పక్క మండలంలోని సచివాలయం నుంచి ఒక ఉద్యోగి, డిఆర్డిఏ నుంచి ఒక ఉద్యోగి, అలాగే ఇతర సంక్షేమాలకు సంబంధించిన ఆఫీసర్లతో కలిపి అయితే ఒక బృందంగా ఏర్పడి మొత్తం ఆ బృందాలన్నీ కూడా ఈ ప్రస్తుతానికి ఈ రోజు రేపు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వివరాలను అయితే సేకరించడం జరుగుతుంది. అలాగే ఒక సచివాలయాన్ని ఎంచుకొని ఆ సచివాలయంలో ఆ మండలం యొక్క అన్ని పెన్షన్లని ఆ అధికారులు అయితే పరిశీలన అయితే చేస్తారండి. సో ఈ వివరాలన్నీ పూర్తిగా మీకు తెలియడానికి లాంగ్ వీడియోలో అయితే పొందుపరచడం జరిగింది. ఆ లాంగ్ వీడియో డిస్క్రిప్షన్ ఈ కింద ఇచ్చాను, ప్రతి ఒక్కరూ చూడండి. మీ మండలం ఉందో లేదో చెక్ చేసుకోండి. Thanks for watching. Bye.